Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి సాఫ్ట్ అండ్ టేస్టీ హెల్దీ బుర్బురా పొంగిన కొబ్బరి బూరెలు. ఫస్ట్ టైం చేసేవారైనా చాలా తేలిగ్గా పక్కా మెజర్మెంట్స్తో ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా తేలిగ్గా చేసే విధంగా ఇలా నూనెలో వేయగానే అలా తేలి వచ్చే పర్ఫెక్ట్ కొబ్బరి బూరెలు చాలా సింపుల్ పద్ధతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఇంట్లో చేసుకునే అప్పల మీదకి ఏ స్వీట్ షాప్లో స్వీట్ పనికొస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కావాల్సినన్ని బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక రోజల్లా నానపెట్టుకోవాలి. మరి నేనైతే కేజీ బియ్యం నానపెట్టుకున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ ఒక 2 సార్లు కడిగి బియ్యాన్ని పిండి మరపట్టించుకోవాలి. కొద్దిగా అనుకుంటే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు. నేను కొద్దిగా నానపెట్టాను కాబట్టి మిక్సీలో పట్టుకున్నాను. అలాగే నేను కొబ్బరి బూరెల కోసం పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి సన్నగా ముక్కలు తరిగి ఒక గంట సేపు ఆరనివ్వాలి. అలా ఆరిన కొబ్బరి ముక్కల్ని పిండి పట్టుకున్న మిక్సీ జార్లోనే ఇవి కూడా వేసి 4 యాలక్కాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఓపిక ఉంటే కొబ్బరి కోరుకునే ప్లేట్తోనైనా కోరుకోవచ్చు. నేను ఓపిక లేక మిక్సీలో పట్టుకున్నాను. ఇప్పుడు కేజీ బియ్యం తీసుకుంటే 650 గ్రాముల చొప్పున బెల్లం తీసుకోవాలి. ఇలా తీసుకున్న బెల్లాన్ని సన్నగా నలగొట్టుకొని పెట్టుకోవాలి ముందే. ఆ తర్వాత మనం పాకం పట్టుకునే గిన్నెలో వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనం టీ తాగే గ్లాస్తోని 2 గ్లాసులు అనమాట. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం తీసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ పాకం వచ్చిందో రాలేదోనని చెక్ చేసుకోవాలి. లేదంటే ఎప్పటికప్పుడు ముదురు పాకం అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా పాకం తీసేటప్పుడు చాలా అలర్ట్గా ఉండాలి. ఈ కొబ్బరి బూరెలకి బాగా ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసేవారైనా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా తీగ పాకం పట్టుకొని కొబ్బరి బూరెలు కొబ్బరితో పాటు బెల్లం కూడా వేసి చేస్తున్నాం కాబట్టి తిన్నా కూడా చాలా హెల్దీ అనమాట. పిల్లలు తిన్నా చాలా హెల్దీ.
తీగ పాకం వచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ వెంటనే ఆఫ్ చేయాలి. ముందుగా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని యాడ్ చేయాలి. కొబ్బరి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని జల్లెడ వేసుకున్న వరిపిండి కూడా పోసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకాన్ని తిప్పుకోవాలి. పాకంలో పిండి అనేది బాగా జోరుగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే ఒత్తేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు పిండి కలుపుకుంటూ ఉండవుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం బియ్యం అనేది నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువగా నానబెట్టుకున్న ఇబ్బంది ఉండదు. పాకంలో పట్టే వరకే కదా మనం పోసేది. కేజీ బియ్యానికి 650 గ్రాముల చొప్పున బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కొబ్బరి కూడా యాడ్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అన్నమాట. పర్ఫెక్ట్గా ఉండవుతుంది అనుకున్న తర్వాత పిండి పోయడం ఆఫ్ చేసి మనం నెయ్యిని యాడ్ చేయాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టీగా ఉండడంతో పాటు పిండి అనేది చల్లారకుండా ఉంటుంది. పైన ఒక హాఫ్ టీ గ్లాసుడంతా నెయ్యి పోసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ కొబ్బరి బూరెలు అనేది ఒక్కళ్ళైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పాకం తిప్పేటప్పుడే ఇంకొక మనిషి అవసరమవుతారు, కానీ మిగతా టైంలోనైతే ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు. ప్రతిసారి ఒక 5-6 ఉండలు అప్పలు చేసుకొని అలా రెడీగా పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందు ఆయిల్ హీటెక్కిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా వేయటమే ఆలస్యం, అలా తేలి వస్తాయన్నమాట బొరబొర పొంగుతూ. చూసారు కదా ఫ్రెండ్స్, మన కొబ్బరి బూరెలు ఏ విధంగా పొంగుతున్నాయో. పైకి తేలి వచ్చిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవడమే. ఒక మంచి రంగు వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవచ్చు. ఒక వారం రోజుల వరకు అయితే అదే విధంగా టేస్టీగా, సాఫ్ట్గా, చక్కగా ఉంటాయి. ఇక మిగిలిన ఉండలు కూడా అదే విధంగా వేసుకొని కంప్లీట్ చేసేసుకోవడమే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి మంచి వీడియోల్ని ఒక నలుగురికి షేర్ చేయడం వల్ల అందరికీ ఉపయోగపడినట్లు అవుతుంది. చాలా soft and tasty healthy kobbariburelu. అలాగే పంచదారతోనైనా చేసుకోవచ్చు, కానీ నేను బెల్లంతో చేశాను, హెల్తీగా ఉంటాయని. Thank you for watching.